ఎప్పుడో చచ్చిపోవలసిన మనలను దేవుడు సజీవుల లెక్కలో ఉంచిన మాట వాస్తవం అంటారా కాదంటారా? ఇంతకీ ఇప్పుడు వాక్యం వింటున్న వాళ్ళు సజీవంగానే ఉన్నారా? ఒకసారి గిల్లి చూసుకోండి. అయితే వినండి, దేవుడు మీ పట్ల ఓ ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎన్ని ఆపదలు, ఎన్ని ప్రమాదాలు మీ జీవితంలో తప్పించబడలేదు, నా జీవితంలో తప్పించబడలేదు? ఒకసారి ఆలోచించండి. ఎన్నిసార్లు వాహనం మీద వెళ్తున్నప్పుడు, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, కారులో వెళ్తున్నప్పుడు, బైక్ మీద వెళ్తున్నప్పుడు, నడుంచి నడుస్తూ వెళ్తున్నప్పుడు ఎన్ని ప్రమాదాలు తప్పలేదు. క్షణంలో ప్రాణం పోవాల్సింది, క్షణంలో యాక్సిడెంట్ కావాల్సింది, క్షణంలో లారీ కింద పడాల్సింది, బస్సు కింద పడాల్సింది, కానీ తప్పించబడలేదు. ఎన్నిసార్లు తప్పించ ఒకసారి ఆలోచించు. ఎందుకు తప్పించాడు దేవుడు? ప్రణాళిక. వింటున్నావా సహోదరి? వింటున్నావా సహోదరుడా? ప్రణాళిక. మోషే చంపబడాలి, తప్పించబడ్డాడు. అంతెందుకండి, యేసుక్రీస్తును కూడా చంపాలి అని ప్రయత్నం చేశాడు హేరోదు చక్రవర్తి, కానీ దేవుడు యేసుక్రీస్తును కాపాడాడు. కారణం ప్రణాళిక. ఏమిటా ప్రణాళిక? నీ కొరకు నా కొరకు సిలువలో యేసు మరణించవలసి ఉంది. పాప పరిహారార్థ బలిగా నీ కొరకు నా కొరకు సిలువ మీద రక్తము చిందించవలసి ఉంది, క్రయధనము చెల్లించవలసి ఉంది. అది ప్రణాళిక. దేవుడు నీ పట్ల నా పట్ల తాను కలిగి ఉన్న ప్రణాళికను నెరవేర్చటానికే అనేక అపాయాల నుండి, అనేక ప్రమాదాల నుండి, అనేక అనారోగ్యాల నుండి, అనేక ఆపదల నుండి దేవుడు కాపాడుతూ కాపాడుతూ నేటికి మనలను సజీవముగా ఉంచాడు అంటే ఆయనకు మన పట్ల ఓ ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ఏమిటో గుర్తించాల్సిన బాధ్యత నీది, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత నీ చేతిలో ఉంది.